ఇంట్లో ఈరోజు కూరగాయలు పండిపోయిన దొండకాయలు, బంగాళదుంప తప్ప ఏమీ లేవు. సరే పండిపోయినాయి కదా ఎలాగో అని చెప్పి దొండకాయలతో పచ్చడి చేస్తూ నంచుకోవడానికి బంగాళదుంప వేపుడైతే చేస్తూ ఉన్నాను.
అందులో
ఇక్కడ మీరు చూస్తుంది అదే. చక్కగా తాలింపు పెట్టుకుని తర్వాత ఇంకా ఆలు అన్ని కూడా కట్ చేసుకుని రెడీగా పెట్టేసుకున్నాను. చిన్న చిన్న క్యూబ్స్ లాగా కట్ చేసుకున్నాను అనమాట. వాటర్తో ఎక్కువ వాష్ చేస్తాను, లేకపోతే స్టార్చ్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. అందుకని వాటర్తో ఎక్కువసేపు వాష్ చేసిన తర్వాత ఇక్కడ తాలింపులో వేసేసి సిమ్లో పెట్టుకుని ఇంకా మగ్గబెడుతూ ఉన్నాను అనమాట. ఇక్కడ నా హస్బెండ్ అయితే నాకు దొండకాయలు కట్ చేయడానికి హెల్ప్ చేస్తున్నారు. నేను ఈ లోపు పచ్చిమిర్చి అవన్నీ కూడా చక్కగా కడిగేసి ఇటు పక్క దొండకాయ పచ్చడికి రెడీ చేసుకుంటూ ఉన్నాను అనమాట. కొద్దిగా ఆయిల్ వేసి గ్రీన్ చిల్లీస్ అన్ని వేసేసి చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత దొండకాయలు కొద్దిగా లావుగానే కట్ చేసుకున్నాం, ఎందుకంటే పచ్చడికి కాబట్టి నో ప్రాబ్లం అనిపించింది నాకైతే. చాలా రేర్గా చేస్తాను ఈ దొండకాయ పచ్చడి, ఎక్కువ టొమాటో పచ్చడి చేసుకుంటాను. ఈ లోపు ఆలూ ఫ్రై కూడా రెడీ అయిపోయింది. ఈ రోజు మేము సాఫ్ట్గా చేసుకున్నాం అనమాట. రకరకాలుగా చేసుకోవచ్చు, క్రిస్పీగా చేసుకోవచ్చు, సాఫ్ట్గా చేసుకోవచ్చు. మాకు అన్నంలో కూడా కలుపుకోవడానికి కావాలి అన్నట్టయితే ఇలా చేసుకున్నాము. స్టీల్ కడాయిలో చేశాను కదా, కింద కొంచెం అడుగంటింది. ఇది చల్లార్చిన తర్వాత తీసి తింటే భలే టేస్ట్ ఉంటుందన్నమాట. తర్వాత మిక్సీ జార్లో ఇందాక వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి, చింతపండు అండ్ కొద్దిగా జీలకర్ర, అలాగే వెల్లుల్లి రెబ్బలు కూడా యాడ్ చేస్తూ ఉన్నాను. ఇందాక ఫ్రై చేసుకున్న దొండకాయలు చల్లార్చిన తర్వాత ఇందులో వేసేసి జస్ట్ మనం కొద్ది కొద్దిగా మిక్సీ తిప్పుకోవాలన్నమాట. ఎక్కువసేపు ఒకేసారి పేస్ట్గా చేస్తే అంత రుచిగా అనిపించదు. మనం ఒక జస్ట్ పల్స్ లాగా చేస్తూ తిప్పుకుంటూ ఇలా కచ్చా పచ్చాగా నూరుకుంటే బాగుంటుంది. నూరుకోవడం ఆర్ మిక్సీ పట్టుకోవడం ఏదైనా కానీ ఇలా వాటరీగా కాకుండా ఇలా చేసుకుంటే పచ్చడి భలే రుచిగా ఉంటుంది. తినేటప్పుడు మనకి ఆ క్రంచీనెస్, దొండకాయల క్రంచీనెస్ తెలుస్తూ ఉంటుంది. ఈ రెండింటి కాంబినేషన్ కూడా చాలా బాగుంది. నెయ్యి వేసుకునే వాళ్ళైతే వేడన్నంలో ఈ రెండు కలుపుకొని తింటే మాత్రం అద్భుతంగా ఉంటుంది.
సింపుల్ లంచ్ అయినా ఇలాంటి కర్రీస్ ఉంటే కడుపు నిండా అన్నం తినొచ్చు. ఏమంటారు అనేది కమెంట్ సెక్షన్లో చెప్పండి.